సో Manchu Vishnu గారిది అయితే భక్త కన్నప్ప రాబోతుంది, ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
అవునవును, సినిమా అయితే ఇంక చెప్పాల్సిన పనిలే. సినిమా అసలు ఎక్కడ ఆగదు, తగ్గదు, నెగ్గతుంది. నెగ్గదు అందాం అనుకున్నా తప్పది, నెగ్గతుంది అంటున్నా. కాబట్టి ఈ సినిమా భక్త కన్నప్ప సినిమా ఇప్పటికీ వంద కోట్ల పైనే ఉంది. పైగా భక్త కన్నప్ప సినిమాలో నేను కూడా చేసా జూనియర్ ఆర్టిస్ట్గా. అదే అంత జటపతి అదేందో పోయేది ఏదో పంచిచ్చారో టవల్ ఉంటుంది, సగం తొడలు దాకా ఉంటుంది, పైన ఏం లేదు బట్టలు. చేసినా జూనియర్ ఆర్టిస్ట్గా చేసా, మూడు వందలు వచ్చే డబ్బులు. నన్ను దోడుకుపోయినోడు వంద లేపేశాడు. అంటే నన్ను కనీసం జూనియర్ ఆర్టిస్ట్గా కూడా తీసుకోవట్లే, అంటే ఆ పరిస్థితి. అలాంటిది నేను సినిమా భక్త కన్నప్ప సినిమా గురించి మాట్లాడుతానంటే అది నా అదృష్టం అది. పైగా నాలాంటోడు మాట్లాడడం నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ అదృష్టం. మీరు మీరు అదృష్టవంతులే, నేను కూడా.
సో సినిమా ఎలా ఉండబోతుంది?
కప్ సినిమా అదే అదే ఆ సాంగ్ చూశాను నేను.
ఒక సాంగ్ అయితే బయటికి వచ్చింది బాగా,
మంచు విష్ణు పెద్ద ఫ్యాన్ అయిపోయా. నేను మోహన్ బాబు గారికి పెద్ద ఫ్యాన్ని. ఆయన సినిమాలన్నా ఆయన డైలాగులైనా అబ్బా అబ్బా ఉంటాయే బా, నేను పెద్ద ఫ్యాన్. అదేవిధంగా మంచు విష్ణుకి, మంచు మనోజ్కి, మంచు లక్ష్మి, లక్ష్మక్క అంట ఎవరినే అవుని. కాబట్టి ఆమె కూడా నేను ఫ్యాన్నే, నేను వాళ్ళందరికీ ఫ్యాన్నే. సినిమా ఎవరు బాగా తీస్తే వాళ్ళందరికీ ఫ్యాన్ని. కాబట్టి ఆ సినిమా భక్త కన్నప్ప సినిమా బాగా ఆడాలని, అందులో ప్రభాస్ గారు యాక్ట్ చేస్తున్నారు. నాకైతే బాహుబలి, అబ్బా ఏంద్ర బాహుబలి లాగే ఉన్నాడని. తర్వాత ఎవరు ఆయన హిందీ యాక్టర్, నాకు ఆయన తెలుగులో నేను చూడలేదు, అక్షయ్ కుమారో ఎవరో ఆ శివుడు పాత్ర.
శివుడి పాత్ర
అబ్బా అబ్బా మన తెలుగు వాళ్ళని పెట్టుంటే బాగున్నావు, కానీ హిందీ సరేలే ఎవరైతే ఏమని చెప్పండి. ఆ భాష అయినా ఈ భాష అయినా ఏ భాష అయినా సినిమా బాగా ఆడాలి అంతే. సినిమా బాగుంటేనే.
నెగిటివిటీ బాగుందంట,
మరి నా చేతుల్లో లేదు, ఏం లేదు. ఓడి అన్నాడు, నీ వల్ల ఈ సినిమాలు మొత్తం పోతున్నాయి, నా వల్ల కాదు రే.
వంద కోట్లు పెట్టారంట.
సినిమా ఏ సినిమా అయినా బాగా ఆడాలి. భక్త కన్నప్ప సినిమా కూడా ఆ సినిమాలాగా ఎవరో ప్రభాస్ వాళ్ళ నాన్నగారు ఆయన కృష్ణరాజు గారు చేసిన భక్త కన్నప్ప సినిమాలాగా ఆడాలని, రికార్డులు బ్రేక్ చేయాలని, ఈ సినిమా దాదాపు ఒక వెయ్యి కోట్ల దాకా రావాలని నాకైతే ఉంది. కానీ వస్తుందా రాదు అనేది ఎక్కడుంది, సినిమా తీసే దాన్ని బట్టి. అంతేగాని నాదేమో చెప్పండి, నాలంటోడు వందల మంది వంద రకాలుగా అంటారు నామదా అరా. కాబట్టి ఏంటంటే ఇక్కడ నాలంటోడు ఎన్ని చెప్పినా ఏం చేసినా సినిమాలో మ్యాటర్ ఉండి కంటెంట్ ఉంటే దాన్ని ఎవడో ఆపలేడు. ఆ సినిమాని థియేటర్లో వచ్చి ఎవడు ఆపలేడు. పైగా ఇంకోటి, సినిమాకి వెళ్ళండి వెళ్ళండి అని పెట్టి సినిమా హీరోలు కానీ ఇంకెవరైనా ఫ్యాన్స్ వచ్చి కానీ పీకం కత్తిని పెట్టి చెప్పరు, సినిమా చూడాల్సిందే, నువ్వు డబ్బు పెట్టాల్సిందే అని. మనమే పోతున్నాం, మనమే పోయి థియేటర్ల దగ్గర నలిగి చస్తున్నాం. కాబట్టి మ్యాటర్ ఏంటంటే ప్రతి సినిమా ఆడాలి, అందరూ బాగు పాడాలి.
సో మంచు విష్ణు మంచు విష్ణు సినిమాలలో ఇది భారీ బడ్జెట్ సినిమా కదా, సో ఎన్ని వేల కోట్లు రావచ్చు, ఎన్ని?
ఇంకా అవునవును చెప్పాను కదన్నా, ఏమంటే ఇప్పుడు లక్ష కోట్లు రావాలంట.
అంట అంట నాలాంటోడు అంటాడు పదివేల కోట్లు రావాలి, లక్ష కోట్లు రావాలి, ఆ సినిమా బాగా ఆడాలంటాం. అదే వస్తుందో రాదు అనేది ఏమో చెప్పలేము. ఇప్పుడు షారుఖ్ ఖాన్ది అదేందో ఏందది అదేందో దిల్ వాలే జాయంగా ఏదో అంట, ఆ సినిమా తెలుగులో ఉంది, ప్రేమించి పెళ్ళి ఆడతా, అది దేంట్లో ఉంది? తెలుగులో ఉంది. ఆ సినిమా అంటే హిందీలో అక్కడెక్కడో దాదాపు ఒక ముప్పై సంవత్సరాల దాకా ఆడిందంట. ఏమో ఈ సినిమా కూడా ఆడితే అట్టే ఏమో చెప్పరా, బాగుంటే అక్క. అక్కడ నేను నేను చెప్పేది అదే అక్క, సినిమా బాగుంటే ఆడుతుందేమో అంతే అంతే కదా. కాబట్టి ఏంటంటే ఈ సినిమా కూడా బాహుబలిలాగా ఆడాలని, పుష్ప రికార్డులను కూడా బ్రేక్ చేయాలని, అంటే పోటీ అన్నమాట. అంటే ఆ సినిమా ఇప్పుడు ఈ సినిమాతో పైగా ఆయన కూడా అన్నాడు, ఎవరో Manchu Vishnu వాళ్ళ తమ్ముడు, ఏమని కోటి రూపాయలతో తీసినా, వంద కోట్లు పెట్టి తీసినా, వెయ్యి కోట్లు పెట్టి తీసినా సినిమా సినిమాయే. సినిమాలో కంటెంట్, మ్యాటరు, డైలాగులు అన్నీ కానీ బాగుంటే సినిమాని ఆటోమేటిక్గా అందరూ చూసేస్తారు. కానీ సినిమాలో నువ్వు ఎన్ని ఎన్ని కోట్లు పెట్టి తీసినా సినిమాలో ఏ మ్యాటర్ లేకపోతే అంతే సంగతులు. మళ్ళీ ఎవడు బాడు సినిమా బోరుగుండి చూడడానికి చిరాకుగుండి లేనిది క్రియేట్ చేసి కావాలని ఇంకా ఎట్ట అంటే అట్ట తీస్తే సినిమా ఎవడు చూడు. కానీ సినిమా బాగుంటే కన్నడ ఓడైనా తమిళోడైనా హిందీ ఓడైనా సినిమా బాగుంటే చూస్తారు అందరూ. తాత నమస్తే, తాత నమస్తే, ఒక ఒక ముక్క ఒక.